నేను మూర్తిగారి మరదల్ని, విమల చెల్లెల్ని. అతని ముఖంలో రంగులు మారాయి. అరెరే, ఆ మాట వెంటనే చెప్పలేదే మరి. I'm sorry, కూర్చోండి కంగారుగా అంటూ కుర్చీ చూపించాడు తను. మీరు రవీంద్రేనా? అతను అవునన్నట్టు తలూపాడు. మా బావగారు మీకు తెలుసుగా. మూర్తి నాకు తెలియబోవడమేమిటి? కానీ విమల మీరు రేపు వస్తున్నట్టుగా చెప్పిందే. మధ్యాహ్నం నేను హాస్పిటల్కి వెళ్ళినప్పుడు రేపు మీరు వస్తున్నారని పిల్లల్ని తీసుకొని స్టేషన్కి వెళ్ళమని అంది. సుజాతకి ఒక్కసారిగా చెప్పలేనంత నీరసం వచ్చేసింది. వడలిన తోటకూర కాడలా అతను చూపించిన కుర్చీలో కూలబడుతూ కాసిని చల్లటి మంచినీళ్లు ఇప్పిస్తారా అంది. అతను తనే స్వయంగా వెళ్ళి కూజాలో నుంచి గ్లాసులో పోసి తెచ్చి ఇచ్చాడు. సుజాత అతని వైపు కృతజ్ఞతగా చూసింది. మంచినీళ్లు త్రాగేసి గ్లాస్ టేబుల్ మీద పెడుతూ, అమ్మయ్యా, ఈ క్షణంలో మిమ్మల్ని చూస్తుంటే నాకు సాక్షాత్తు ఆ దేవుడే ప్రత్యక్షమైనంత ఆనందంగా ఉందండి. రవీంద్ర ప్యూన్తో ఫ్లాస్క్ తీసుకెళ్ళి 2 కప్పులు కాఫీ తెమ్మని చెప్పాడు. 10 నిమిషాల తర్వాత ప్యూన్ కాఫీ తెచ్చేసరికి ఇద్దరు కూర్చొని ఫక్కుమని నవ్వుకుంటున్నారు. My God, what a terrible experience అంటున్నాడు అతను. నా జీవితంలో మర్చిపోలేనంటే నమ్మండి అంటుంది సుజాత. మీరు రావడం ఇంకో 5 నిమిషాలు ఆలస్యం అయి ఉంటే నేను వెళ్ళిపోయి ఉండేవాడినే. Thank God, మీరు కూడా దొరక్కపోయినట్టయితే ఇక సరాసరి తప్పిపోయిన పిల్లల పోలీస్ స్టేషన్కు వెళ్ళి కూర్చుని ఉండేదాన్ని. కాఫీ తీసుకోండి అతను అందించి వాచి చూసుకుంటూ స్కూల్ వదిలేసి ఉంటారు, మనం హాస్పిటల్కి వెళ్తూ పిల్లల్ని కూడా తీసుకెళ్ళవచ్చు అన్నాడు. అలసిపోయి ఉన్న సుజాతకి అతను అందించిన ఆ వేడివేడి కాఫీ తాగుతుంటే అమృతంలా అనిపించింది. ఈ రోజున తనకి ఎదురవబోయిన పెద్ద ప్రమాదం నుంచి, అశాంతి నుంచి అతను రక్షించినట్టుగా అనిపించసాగింది ఆమెకి. అమ్మా, అమ్మోయ్, పిన్ని వచ్చిందే గదిలోకి బాబు పరిగెత్తుకుంటూ వస్తూ అన్నాడు. ఏ పిన్నిరా? భర్తకు హార్లిక్స్ ఇస్తున్న విమల ఆశ్చర్యంగా వెనక్కి తిరిగే లోపలే గదిలోకి చిన్నవాడి చెయ్యి పట్టుకొని సుజాత పాపనెత్తుకొని రవి లోపలకు వచ్చారు. సుజాతని చూడగానే విమల తెల్లబోయింది. భర్త చేతికి హార్లిక్స్ గ్లాసు వదిలేసి చప్పున ఎదురొచ్చి చెల్లెల్ని గాఢంగా కౌగిలించుకుంది. ఇదేమిటే సుజా, నువ్వు రేపు కదూ బయలుదేరి వస్తున్నావని వ్రాసావు? అవునక్క, కానీ అనుకోకుండా నిన్ననే బయలుదేరాను. మరి రవి స్టేషన్కి ఎలా వచ్చాడు? అతనికి ఎలా తెలిసింది? అతను రాలేదు, నేనే ఆఫీసు వెతుక్కుంటూ వెళ్ళాను. పావని మూర్తి దగ్గర దింపిన రవి వెనక్కు తిరిగాడు. మీ చెల్లెలు పెద్ద అడ్వెంచర్ చేసింది విమల అన్నాడు నవ్వుతూ. అడ్వెంచరా? రవి జరిగిందంతా చెప్తాడు. విమల సుజాత చేపట్టుకొని ఆదుర్దాగా అతను చెప్పిందంతా వింది. మంచం మీద అలసటగా కూర్చుని ఉన్న భానుమూర్తి కూడా రవి చెప్పిందంతా విని తెల్లబోయాడు. విమల మందలింపుగా సుజాత వైపు చూసింది. అయినా అదేమిటే సుజా, ఇంత దూరం అందులో కొత్త ప్రదేశానికి వస్తూ ఎవరైనా అడ్రస్ తెచ్చుకోకుండా వస్తారా?
అంతా మతిమరుపు ఎలా వచ్చిందే నీకు? బాబాయ్ అయినా గుర్తు చేయలేదా నీకు? నాన్న స్టేషన్కి రాలేదక్కా. ఆయన మళ్ళీ ఒంటరిగా అంత దూరం తిరిగి వెళ్ళడం కష్టమవుతుందని నేనే వద్దన్నాను. అడ్రస్ ఆయనే స్వయంగా వ్రాసి బ్యాగులో పెట్టారు. స్టేషన్కి నా ఫ్రెండ్స్ వచ్చారు. వాళ్ళు ఉత్తరం రాస్తానని అంటే బ్యాగ్ తెరిచి అడ్రస్ కాగితం ఇచ్చాను. ఇంతలో ఇంకో ఫ్రెండ్ కూడా వచ్చింది. కాలేజీ కబుర్లలో పడ్డాం. రైలు కదిలింది. నేను గబగబా వచ్చి ఎక్కాను. ఆ హడావిడిలో ఆ కాగితం తిరిగి తీసుకోలేదే. నాకు ఆ సంగతే గుర్తులేదు. తీరా ఇక్కడ స్టేషన్లో దిగి బయటికి వచ్చి ఆటోలో కూర్చున్న తర్వాత బ్యాగులో వెతికిన తర్వాత కానీ నాకు జ్ఞాపకం రాలేదు. ఏమిటి, నీకు అంత మతిమరుపు తెప్పించే ఫ్రెండ్స్ కూడా దొరికారన్నమాట. అయితే పర్వాలేదులే, నువ్వు ప్రపంచంలో పడుతున్నావనుకోవచ్చు చిన్నంగా. విమల రవి వైపు తిరిగింది. ఇది ఒట్టి పుస్తకాల పురుగు రవి. చిన్నప్పటి నుంచి ఎవరితోనూ కలిసేది కాదు. పుస్తకం ఉంటే చాలు, అన్నం నీళ్లు అవసరమే లేదు దీనికి. పక్కన పిడుగులు పడుతున్నా పట్టించుకోదు. ఇరుగు పొరుగు పిల్లలతో కలవడం కానీ బంధువుల ఇంటికి వెళ్ళడం కానీ ఏది చేసేది కాదు. స్నేహితులు అనే వాళ్ళే లేరు దీనికి. తల్లి చిన్నప్పుడే పోవడంతో మా అమ్మ దీన్ని పెంచడంతో కాస్త నా దగ్గర మాత్రం చనువుగా ఉండేది. నేను అక్కడికి ఎప్పుడూ ఉత్తరాల్లో కలిసినప్పుడు కాస్త నలుగురితో కలవాలమ్మా, ప్రపంచపు ధోరణేమిటో తెలుస్తుంది అని నూరిపోస్తూనే ఉంటాను. చూడు, ఈరోజు నువ్వు కనిపించకపోతే తను ఒంటరిగా ఈ కొత్త చోటులో ఎంత అవస్థపడి ఉండేది. అడ్రస్ మర్చిపోయింది. ఏముంది, ఆ ఫ్రెండ్స్తో ఏ కొత్తగా చదివిన పుస్తకం గురించో కబుర్లలో పడి ఉంటుంది. ఇక ఇంకో ధ్యాస ఉండి ఉండదు దీనికి. అవునా అంది చెల్లెలతో. సుజాత నవ్వుముఖంతో నిజమేనన్నట్టుగా తల ఊపి మూర్తి దగ్గరకు వస్తూ, ఎలా ఉంది బావా నీకు అని అడిగింది. ఆ పరామర్శలన్నీ మీ అక్కనే చేయాలి నువ్వు. నేను ఎప్పుడూ బాగానే ఉన్నాను. ఏదో కాస్త ఒంట్లో తేడా చేసిందిలే, వైద్యం చేయించుకున్నాను. ఈ రోజుల్లో సుస్థి మనిషి లేని ఇల్లు ఎక్కడుందో చెప్పు. ఎవరికి రాని ఆపద ఏదో నాకొక్కడికే వచ్చినట్టు భూమి ఆకాశం తలకిందులైనట్టుగా మీ అక్క కంగారు పడిపోతుంది. ఆపరేషన్ అయ్యి బెడ్ మీద ఉన్న నాకంటే నన్ను ఇలా చూడలేక హైరాణ పడుతున్న ఆవిడ బాధే ఎక్కువగా ఉంది. అవునే సుజా, నాకసలు డాక్టర్లంటేనే భయం. ఆ ఇంజక్షన్ సూది చూస్తేనే కళ్ళు తిరుగుతాయి. అలాంటిది ఆపరేషన్ అంటే హడలు పుట్టదా మరి? రోజు ఆ నర్సు వచ్చి బాకులాంటి ఆ సూదితో ఆయన జబ్బ పట్టుకొని ఆ ఇంజక్షన్లు పొడుస్తూ ఉంటే నిజంగా నేను చూడలేకుండా ఉన్నానే. ఆయన కుయ్యి కుయ్యమనకుండా తన శరీరం కాదు అన్నట్లుగా మౌనానంద స్వామిలా ఎలా కూర్చోగలుగుతున్నారో నాకు అస్సలు అర్థం కావట్లేదు.
విను విను ఆ మాటలు. ఇది మీ అక్క వరుస. ఇంతే అనుకుంటున్నావా? హాస్పిటల్ అన్న తర్వాత రోగులు వస్తుంటారు, వెళ్తుంటారు. భూమి మీద నూకలింకా రుణం ఉన్నవారికి రోగాలు నయమవుతూ ఉంటాయి. అది తీరిపోయిన వాళ్ళకి ప్రాణాలు పోతుంటాయి. పోయే ప్రాణాన్ని ఏ డాక్టరు నిలపలేడు. ఆ ఫిలాసఫీ ఎంత చెప్పినా ఈవిడ బుర్రకి ఎక్కదు గదా. రాత్రి ఒక పేషెంట్ ఈ పక్క గదిలోనే చనిపోయాడు. మనిషి పోయాడంటే ఎవరో ఒకరు ఏడవకుండా ఉండరు కదా. అందులో ఆయనకి భార్య ఉంది. ఆవిడ బంధువులు ఆవిడని ఓదారుస్తూ ఆ శవాన్ని తీసుకెళ్తుంటే ఇక ఈవిడకు చూడు, కళ్ళు కట్టలు తెగిన చెరువులే అయిపోయాయనుకో. రాత్రి అంతా నిద్రలేదు, నన్ను నిద్రపోనివ్వదు. నేను నా సుస్థి మాట కూడా మర్చిపోయి ఓదార్చాల్సి వచ్చింది. ఉదయం నుంచి కూడా మాటి మాటికి అది గుర్తు చేసుకుని ముక్కు చీదుతూనే ఉంది. మూర్తి ఈ మాటలు చెబుతుంటే విమలకి ఇప్పుడు కూడా కళ్ళు చెమర్చినాయి. అది నిగ్రహించుకుంటూ అంది, ఊరుకోండి, మీ బావ అలాగే అంటారులేవే, ఆయనకేం తెలుస్తుంది నా బాధ? పాపం ఆయన భార్య ఆ శవం మీద పడి ఎలా ఏడుస్తుందో ఈయన చూస్తేగా. ఆవిడకి పట్టుమని 40 సంవత్సరాలు కూడా లేవే. నిన్న మధ్యాహ్నమే నాతో ఎంతసేపు కబుర్లు చెప్పిందో. తగ్గిపోయింది, ఇంటికి తీసుకెళ్తున్నామండి అని ఎంత సంతోషంగా చెప్పిందో. ఇంతలోకి ఎట్లా ఏం ముంచుకొచ్చిందో, రాత్రికి ఏ ఘోరం జరిగిపోయిందో. ఆయన ఆవిడని కావాలని చేసుకున్నాడట. పిల్లలు కూడా పుట్టలేదు ఇంతవరకు. తల్లిదండ్రులకి ఎదురు తిరిగి ఇద్దరూ పెళ్లి చేసుకుని బంధువులందరికీ దూరం అయ్యారట. ఆవిడకిప్పుడు ఎంత ఒంటరితనమో చూడు. నాకు తెలుసు సుజా, ఆవిడ బ్రతకదు. మొగుడే దేవుడని నమ్ముకొని బ్రతికే ఆడదానికి భర్త సుస్థిలో మంచం మీద పడుకుంటే ప్రాణం ఎలా రెపరెపలాడుతుందో ఈయనకేం తెలుస్తుంది? అవునక్క, అదే మగాళ్ళైతే భార్యకి సుస్థిగా ఉంటే టింగ్ రంగా అంటూ ఏ క్లబ్బులకో పార్టీలకో ఆఫీస్ టూర్ అంటూనో నిశ్చింతంగా చక్కబోతారు. భార్య ప్రసవ వేదనతో చావు బతుకుల మధ్య ఊగిసలాడుతుంటే ఏ పేకాటలోనో సర్వం మర్చిపోయినట్లుగా కూర్చునే మగాళ్ళు ఎంతమంది లేరు. ఇదంతా విన్న బావ చచ్చాంపో. మూర్తి నిస్సహాయంగా రవి వైపు చూశాడు. రవి ఫక్కున నవ్వాడు. అందుకే మీ అక్కయ్యని ఒకసారి చూస్తుంటే అసలు పెళ్ళి అనేది ఎందుకు చేసుకున్నానురా భగవంతుడా అనుకుంటూ ఉంటాను. మన వల్ల ఇంకో వ్యక్తికి అంత బాధ కలగడం కష్టంగా అనిపిస్తూ ఉంటుంది. ఎప్పుడైనా ఆఫీస్ నుంచి ఇంటికి రావడం ఒక గంట ఆలస్యం అయిందనుకో, ఇక చూడాలి ఈవిడగారి ఆదుర్త. అదేమంటే ఎక్కడైనా ఏ యాక్సిడెంట్ అయినా జరిగిందేమోనని నాకు భయం అంటుంది. 1,00,000 ఉదాహరణలు రెడీగా అప్పచెప్పేస్తుంది. ఇక నేను నోరు ఎత్తితే ఒట్టు. విన్నావా రవి ఆయన మాటలు? విమల ఫిర్యాదుగా అతని వైపు చూసింది. వాడలాగే అంటాడులే విమల. రవి, అందుకేరా నిన్ను త్వరగా పెళ్లి చేసుకో అని నేను పోరు పెట్టేది. నీ భార్య అయినా ఉంటే కాస్త ధైర్యం చెప్పి ఇదిగో ఈ పిచ్చి భయం పోగొడుతుందేమోనని నా ఆశ.
పాపం రవికి నాలాంటి భార్య దొరికితే ఏం చేస్తారో. ఏం చేస్తాం, అప్పుడు ఇద్దరం ఒకరినొకరు ఓదార్చుకుంటా ఉంటాం. నీ అదృష్టం అందరికీ రాదులేరా రవి మెల్లగా అన్నాడు. ఏంటండి మీరు రవి, ఈయన ఇలాంటి మాటలు అన్నప్పుడల్లా నాకు ఒళ్ళు ఎంత మండిపోతుందనుకున్నావు? ఒక్కోసారి కోపం వచ్చి మా పుట్టింటికి వెళ్ళిపోయి ఈయన వచ్చి నువ్వు లేకుండా నేను ఉండలేను అని బ్రతిమలారే వరకు ఉండాలని అనిపిస్తుంది. నన్ను అంటారు కానీ ఈ పెద్ద మనిషి చేసే పనేమిటో నువ్వడుగు. ఏ 3 సంవత్సరాలకో ఏ పండగో ఏ పెళ్ళికో వెళ్తానా, నా వెనకే వస్తారు. నా భోజనానికి ఇబ్బంది అవుతుంది, పద పద అంటూ ఊపిరి సలపనివ్వరు. అప్పుడు నేనేమని అనుకోవాలి? సరే సరే, నా మీద ఫిర్యాదులేనా? మీ చెల్లెలు ఊరి నుంచి వచ్చింది, కాస్త కాఫీ లాంటి ఏమైనా కావాలేమో కనుక్కుంటావా అన్నాడు మూర్తి. ఆ మర్యాదలన్నీ మీ స్నేహితుడు చేశారులే బావా అంది సుజాత. నేనేం చేశాను? ఒక కప్పు కాఫీ తప్ప ఏమీ ఇవ్వలేదు. నీ పిల్లల్ని చూసే వరకు నీ మరదలు కారులో వెనక సీటులో కూర్చొని నా వంక నేను నిజంగా నీ స్నేహితుడేనా అన్నట్టుగా అనుమానంగా చూస్తూనే ఉందిరా. పిల్లల్ని చూసినంత వరకు కాస్త ధైర్యం చిక్కినట్టయింది. వాళ్ళని స్కూల్ దగ్గర కారులో ఎక్కించుకున్న తర్వాత ఈ నర్సింగ్ హోమ్కి వచ్చే ముందు హోటల్కి తీసుకువెళ్తానంటే వద్దు వద్దు, ముందు అక్కని బావని చూడాలి అంది. అందుకని సరాసరి ఇక్కడికే వచ్చేశాం. విమల, ఆ ఫ్లాస్కు ఇలా ఇవ్వు, నేను వెళ్ళి అందరికీ కాఫీ టిఫిన్ తెస్తాను అన్నాడు రవి. రవి, నిన్ను అవస్థ పెట్టేస్తున్నాం అంది విమల ఫ్లాస్క్ తెచ్చిస్తూ. అవస్థ? ఇదేమిటి విమల, కొత్త మాట వింటున్నానే ఈరోజు. మీ చెల్లెలు వచ్చేసరికి నేను పరాయివాణ్ణి అయిపోయానా? కాదనుకో, ఈ వారం రోజుల నుంచి నేను ఈ హాస్పిటల్లోనే ఉండిపోవడంతో నువ్వు ఆ పిల్లలతో ఎంత అవస్థపడ్డావో. నిన్ను ఇబ్బంది పెడుతున్నందుకు నాకే సిగ్గనిపిస్తుంది రవి. నేను వచ్చేసానుగా అక్క, ఆయన శ్రమ ఇంకా తగ్గిపోతుందిలే అంది సుజాత. అలాగా, ఈ విషయంలో జోక్యం కలిగించుకుంటారని తెలిస్తే నేనసలు మూర్తి నాకు తెలియదు పొమ్మనేవాడిని అన్నాడు రవి. మూర్తి విమల నవ్వారు. రవి బయలుదేరి వెళ్తుంటే పెద్ద పిల్లలందరూ బాబాయ్ మేము కూడా వస్తాము అంటూ వెంటబడ్డారు. పదండి మరి, మీకు కావాల్సినవి అక్కడే తిందురుగాని. పాపా నువ్వు? రవి వెనక్కు తిరిగి అడిగాడు. తండ్రి దగ్గర కూర్చొని ఉన్న పాప వస్తానని అన్నట్టుగా మంచం మీద నుంచి దిగి చేతులు అందించింది. రవి వచ్చి పాపనెత్తుకొని పిల్లల్ని తీసుకుని వెళ్ళిపోయాడు. మూర్తి అలసటగా అనిపించడంతో వెనక్కు వాలి పడుకున్నాడు. చిన్నంగా విమలా సుజాత అక్కడున్న బల్ల మీద కూర్చున్నారు. ఇంకా ఎన్ని రోజులు ఉండాలంటే హాస్పిటల్లో? అడిగింది సుజాత. ఇంకా 10 రోజులైనా ఉండాలట. ఆపరేషన్ అవగానే హడలిపోయానే సుజా.
అక్కడికి రవి కొన్నంత అండగా నిలబడి ధైర్యం చెబుతూనే ఉన్నాడనుకో. అయినా మనసు ఉండబట్టలేక నిన్ను వెంటనే పంపమని బాబాయికి ఉత్తరం రాశాను. నీ ఉత్తరం అందేసరికి పిన్నికి జ్వరం లంకనాలతో ఉంది. ఆవిడ సంగతి నీకు తెలుసుగా. ఏ సాకు దొరుకుతుందా సాధిద్దామా అని చూస్తుంది. ఆవిడ దగ్గర నేను పంతం పట్టల్లా బయలుదేరానక్క. అయినా అల్సర్ ఆపరేషన్ అంటే అంత భయపడాల్సిన పనేమి లేదక్కా. వేళకి భోజనం లేకపోతే అలాంటివి వస్తాయట. ఆ మాటని చెబితే ఆయన చెవిని వేసుకుంటారా? ఆఫీస్కు వెళ్ళారంటే ఇంకేం గుర్తుండదు. ఒక్కొక్క రోజున అసలు భోజనమే ఉండదనుకో. అప్పుడే కలకత్తా నుంచి ట్రాన్స్ఫర్ అయ్యి ఈ ఊరు వచ్చిన కొత్తల్లో ఒక ఫ్రెండుని ఇల్లు చూడమంటే ఆ మామలను చూశాడు. ఇల్లు వసతిగా బాగానే ఉంది, పిల్లలు స్కూల్ కూడా దగ్గరే. కానీ ఆయన ఆఫీసే మరీ దూరమైపోయిందే, ఆఫీస్కు దగ్గరగా తీసుకోండి అని పోరుతూనే ఉన్నాననుకో. ఈ ఇల్లు అలవాటైపోవడంతో తర్వాత ఆ శ్రద్ధ అయిపోయింది. మా కోసం రవి కూడా మా దగ్గరలోనే ఇల్లు తీసుకొని మారాడే. అతనికి కారు ఉండడంతో రావడానికి పోవడానికి ఇబ్బంది లేదనుకో. అతను ఏ క్యాంపుకైనా వెళ్తే మళ్ళీ అవస్థేనే మాకు. ఒక సుఖంతో పాటు ఒక కష్టం కూడా ఉంటూనే ఉంటుందిగా. పోనీ వేళకు ఎక్కడో అక్కడ తింటారా? అదీ లేదు. ఇంటి దగ్గరే భోజనం చెయ్యాలి. రవి కూడా కేకలేస్తూనే ఉంటాడు. అతను ఊళ్ళో ఉంటే బలవంతంగా తనతో కూర్చోబెట్టి తినిపిస్తూ ఉంటారు. విశాఖపట్నం ట్రాన్స్ఫర్ అయిందన్నారు కదా అక్క? అయింది, కానీ మేము వెళ్ళడం రవికి ఇష్టం లేదే. రవిని వదిలి వెళ్ళడం ఈయనకి ఇష్టం లేదనుకో. అందుకే సెలవు పెట్టేశారు. ఈ లోపల ఈ బాధ ఒకటి ఎక్కువైపోయింది. ఏదైనా కాస్త నోట్లో వేసుకుంటే చాలు బాధతో మెలికలు తిరిగిపోయేవారు. ఇంకా వాంతులు కూడా. రవి కేకలేసి హాస్పిటల్లో జాయిన్ చేయిస్తే డాక్టర్లు ఆపరేషన్ చేయాలని అన్నారే. ఇక ముందైనా జాగ్రత్తగా ఉంటే సరే అక్క. ఏముంటారో ఏమిటో. నాన్న వాళ్ళ కబుర్లేమిటే? పిన్ని ఏమంటుంది? సుజాత కళ్ళు నేల మీదకి మళ్ళినాయి. ఏమంటుంది, ఎప్పుడూ ఉన్న గొడవే కదా అక్క. నాన్నని సాధించి పోస్తూ ఉంటుంది. అయినా ప్రపంచంలో ఎంతోమంది సవతి తల్లుల్ని చూశాం గానీ ఈవిడంతా ఘోరమైన మనిషిని ఎక్కడ చూడలేదే. అప్పుడేమో అమ్మని మంచి చేసుకుని ఎలాగైనా ఈ పెళ్లి జరిగితే చాలు అన్నట్టుగా మాట్లాడారు. అమ్మ ఇప్పటికీ కూడా ఆయనకు ఈ నరకం నేనే తెచ్చిపెట్టానని బాధపడుతూ ఉంటుందే. పోనీ అక్క, ఎవరైనా మంచి చేయాలని చూస్తారు. మన కర్మ సరిగ్గా లేకపోతే అంతా ఎదురే తిరుగుతుంది. అవ్వ, ఎంత దురదృష్టం కాకపోతే ఆవిడ ఇద్దరు పిల్లలు అలా ఏడాది తిరగకుండానే చనిపోవాలి.
అది కూడా మన కర్మేలే. సుజాత అవునన్నట్టుగా తల ఊపింది. ఆ పిల్లలు పోయినప్పటి నుంచి ఆవిడ మరీ రెచ్చిపోయింది. ఆవిడ ఏమన్నా నాన్నగాని నేను గాని జవాబు చెప్పం. అదే మంచిదేలే. రవి కాఫీ టిఫిన్ తీసుకొచ్చాడు. విమల సుజాత తింటుండగా పిల్లలు రవిని ఇంటికి పోదాం అని గొడవ ప్రారంభించారు. సుజాత సంగతి ఏమిటి మరి? ఈ పూట ఇక్కడే ఉంటుందా అన్నారు మూర్తి. అయ్యో ఎందుకండి, అసలే ప్రయాణపు బడలికతో ఉంది. ఇక్కడ సరిగ్గా నిద్ర కూడా పట్టదు, పక్క సరిగ్గా ఉండదు అంది విమల. నేను పిల్లల్ని తీసుకొని ఇంటికి వెళ్తానక్కా అంది సుజాత. ఇంటికా? ఇప్పుడా? ఎక్కడివి అక్కడే వదిలేసొచ్చానే. వారం రోజులు అసలే మనుషులు లేని ఇల్లు. ఈ పూటకి పిల్లలతో రవి ఇంటికే వెళ్ళు సుజా, రేపు ఉదయం ఇంటికి వెళ్దుగాని అంది విమల. ఆ పని చేస్తేనే మంచిది అన్నాడు మూర్తి కూడా. అక్క, ఇక నేను వచ్చానుగా, నువ్వు నిశ్చితంగా నిద్రపో సుజాత లేస్తూ అంది. నిన్ను చూడగానే నాకు ధైర్యం వచ్చేసింది సుజా, విమల నవ్వుతూ అంది. ఈ మాట నాకు ముందే తెలిస్తే టెలిగ్రామ్ ఇచ్చి పిలిపించి ఉండేవాణ్ణి కదా అన్నాడు మూర్తి. నేను వెళ్ళి నీకు భోజనం తెస్తాను విమల, రవి చెప్పాడు. వద్దు, ఇప్పుడేగా టిఫిన్ తిన్నాను, ఇక రాత్రికి ఏం తినలేను. నువ్వు మళ్ళీ రావద్దు. ఈ పూటకి పిల్లలతో పాటు సుజాతని కూడా పంపిస్తున్నాను. నీకు ఇంకా కాస్త శ్రమ రవి. ఇంకోసారి నువ్వు ఆ మాట అంటే వాడు రేపటి నుంచి నన్ను చూడడానికి కూడా రాడు అన్నాడు మూర్తి. కరెక్ట్, సరిగ్గా చెప్పావు అన్నాడు రవి. పద బాబాయ్, నాకు హోంవర్క్ ఉంది. పిల్లలు చేయి పట్టి లాగడంతో రవి కదిలాడు. వస్తానక్క, సుజాత అతని వెంట నడిచింది. రవి డ్రైవ్ చేస్తున్న కారు అధునాతనంగా చిన్నదిగా ఉన్న ఒక ఇంటి ముందుకొచ్చి ఆగింది. వరండాలో కూర్చొని పేపర్ చదువుకుంటున్న ఇంటాయన రవిని చూడగానే వచ్చి గేటు తెరిచారు.